హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను అగరబత్తి ప్యాకెట్లు ఇలా అయిపోయి ఉంటాయి కదా, వీటిని యూజ్ చేసి ఈ శ్రావణ మాసంకి అద్భుతమైన ఐడియా అయితే షేర్ చేసేస్తున్నాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలా వెడల్పాటి అగరబత్తి ప్యాకెట్ని అయితే ఒకటి తీసుకోండి. తీసుకొని దీన్ని ఈ పైన కూడా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా గమ్తో క్లోజ్ చేసేసుకోండి. శ్రావణ మాసంలో మనకి అమ్మవారిని చక్కగా పూజించుకుంటూ ఉంటాం కదా, ఇలా అందంగా రెడీ చేసుకొని పూజించుకుంటే ఇంకా బాగుంటుంది. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్లో కానీ లేదా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, అందులో కానీ నాకు తెలియజేయచ్చు. సో ఇప్పుడు ఇంకొకటి తీసుకోండి. ఇంకొకటి కూడా ఇలా పైన క్లోజ్ చేసేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకొని మనం ఆల్రెడీ ఒకటి పెద్దది తీసుకున్నాం కదా, దాని మీద దీన్ని పెట్టి అతికించేసుకోవాలన్నమాట. రెండు ఇంచుమించు ఈక్వల్గానే ఉన్నాయి కాబట్టి నేను అతికించేసుకున్నాను. యాక్చువల్గా నేను ప్రతి నెల డీమార్ట్లో మనకి వన్ నైంటీ నైన్ అని ప్యాకెట్ లాగా ఇస్తారు కదా, అది తెచ్చుకునేస్తానండి. దాంట్లో వస్తాయన్నమాట ఇవన్నీ నాకు. చాలా ప్యాకెట్స్ అయితే ఉంటాయి, ఎవ్రీ మంత్ మిగులుతాయి. వాటిని పడేయకుండా ఏదో ఒకటి టైం పాస్ లాగా ఒక్కోటి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటానన్నమాట. రెండు నెలలకి మూడు నెలలకు ఒకసారి మారుస్తూ ఉంటాను. సో అలా మీకు కూడా ఏదైనా యూజ్ అవ్వచ్చు అని నేను చేసే వీడియోస్ ఐడియాస్ అన్నీ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక గిఫ్ట్ పేపర్ తీసుకొని చక్కగా దీన్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా అతికించుకోండి. ఇలా మీరు గిఫ్ట్ పేపరే కాదు, కలర్ పేపర్స్ అయినా వేసుకోవచ్చు, లేదా వైట్ పేపర్ ఉంటే వైట్ పేపర్ని కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా గమ్ పెట్టుకొని ఈ కార్నర్లో బాగా నీట్గా ఫినిషింగ్ బాగా వచ్చేలాగా చూసుకుంటూ అతికించుకోండి. తర్వాత మళ్ళీ రౌండ్గా అతికించుకోవాలి. ఇలా గమ్ మొత్తం నీట్గా పెట్టుకుంటూ పేపర్ని కానీ లేదా ఇలా గిఫ్ట్ కవర్ని కానీ, లేదు మీకు అవన్నీ కష్టం అనిపిస్తే చక్కగా కలర్స్ ఉంటాయి కదా పిల్లల దగ్గర పెయింట్ కలర్స్, వాటినైనా కూడా వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకొక బాక్స్ తీసుకొని ఇంకొక బాక్స్లో క్లోజ్ చేసేసుకోండి. ఇది రెండు వైపులా ఓపెన్ ఉన్నట్టుంది. సో క్లోజ్ చేసేసుకొని ఒకవైపు కట్ చేసుకోండి. ఇది చిన్న ముక్కగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి వీడియోలో. ఇంత ఇంత సైజ్ కట్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇది ఇప్పుడు దీనికి కూడా కలర్ పేపర్ వేసేసుకొని ఇలా పెట్టుకోండి. ఇది ఒక మనకి చిన్న పీఠం లాగా రెడీ అయిపోయింది. చూసారు కదా, దీన్ని నేను ఇక్కడ ఇలా థర్మాకోల్ బాల్స్ అయితే డెకరేట్ చేసుకున్నాను. ఎందుకంటే శ్రావణ మాసంలో చూడడానికి మంచి లుక్ ఉంటుంది కాబట్టి. మీ దగ్గర ఇవేం లేకపోతే కూడా వదిలేసేయండి, ఉన్నద వాటితో చక్కగా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక డబల్ టేప్ని అతికించుకొని ఇలా అమ్మవారి విగ్రహాన్ని పెట్టేసుకుంటే చక్కగా ఉంటుందండి పూజ గదిలో పెట్టుకున్నారంటే. ఇలా అమ్మవారి విగ్రహాన్నే కాదు, ఈ ప్లేస్లో మీరు లాఫింగ్ బుద్ధ కానీ అలా ఏదైనా పెట్టి కూడా గార్డెన్లో డెకరేట్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే శ్రావణ మాసం కోసం ఇలా అయితే రెడీ చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇలా థ్రెడ్స్ తీసుకొని రెండు పోగులు రెండు పోగులుగా తీసుకొని అటు ఇటు కలిపి ముడి వేసుకోండి. ఇలా చూడండి, ఇలాంటివి రెండు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మన తయారు చేసుకున్న ఈ బేస్ కింద పెట్టేసుకొని రెండింటిని పట్టుకుని ఒక చీలక కనుక పెట్టేస్తే చక్కగా స్టాండింగ్ లాగా ఉంటుందన్నమాట. మనకి వాల్ డెకరేషన్ లాగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఆ పూజకు కూడా చాలా చక్కగా ఉన్నట్టే ఉంటుంది. చూసారు కదా, సో చాలా బాగుందన్నమాట పూజ గదిలో ఇలా. మరి ఎలా ఉందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయాలంటే ఇన్స్టాగ్రామ్లో తెలియజేయండి. Thank you so much friends. మరొక వీడియోతో.